జగన్ జాతికి అంకితం చేశాను అని చెప్పుకున్న వెలిగొండ ప్రాజెక్టులో ఇంకా మూడు వేల కోట్ల విలువైన పనులు మిగిలి ఉన్నాయి. అవి చేస్తే తప్ప సాగు, తాగు నీరిచ్చే పరిస్థితులు లేవు. దీనికి మిగిలిన పనులు పూర్తి చేసేందుకు రెండు వేల ఎనభై ఎనిమిది కోట్లు, పునరావాసం కోసం వెయ్యి కోట్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెలలో ప్రాజెక్టును సందర్శించి పనుల పురోగతిని సమీక్షించనున్నారు.
ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాల ఆయకట్టుకు నీళ్లందించేందుకు వీలుగా శ్రీశైలం వరద జలాలు మళ్లిస్తూ నిర్మించ తలపెట్టిన వెలిగొండ ప్రాజెక్టులోని సమస్యల్ని పరిష్కరిస్తూ కూటమి ప్రభుత్వం మళ్లీ పట్టాలెక్కించింది. రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి ప్రాజెక్టు నుంచి తొలి దశలో లక్షా పంతొమ్మిది వేల ఎకరాలకు నీళ్లివ్వాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. శ్రీశైలం వరద జలాల్ని రెండు టన్నెళ్ల ద్వారా మళ్లించి ఫీడర్ కాలువ నుంచి నల్లమల సాగర్ జలాశయానికి మళ్లించాలనేది ప్రణాళిక. ఇందులో భాగంగా యాభై మూడు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నల్లమల సాగర్ను నిర్మిస్తున్నారు. అక్కడి నుంచి మూడు కాలువల ద్వారా మరో మూడు జలాశయాలకు, రెండు చెరువులకు నీళ్లు మళ్లించి నాలుగు లక్షల నలభై ఏడు వేల మూడు వందల ఎకరాల ఆయకట్టుకు నీళ్లివ్వాల్సి ఉంది. ఈ పనులు రెండు దశల్లో పూర్తి చేయాలని ప్రభుత్వం ఇటీవల ప్రణాళిక రూపొందించి అమలు చేస్తోంది. తొలి దశలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో లక్షా పంతొమ్మిది వేల ఎకరాలకు నీరందుతోంది. ఈ లక్ష్యం నెరవేరాలంటే రెండు టన్నెళ్లు తవ్వాలి, లైనింగు పూర్తి చేయాలి. నల్లమల సాగర్కు నీళ్లు మళ్లించే ఫీడర్ కాలువ పూర్తి చేయాల్సి ఉంది. నల్లమల సాగర్ నుంచి నీళ్లు మళ్లించేలా మూడు కాలువలకు హెడ్ రెగ్యులేటర్లు నిర్మించడంతో పాటు ముంపునకు గురయ్యే గ్రామాల నిర్వాసితుల్ని తరలించాల్సి ఉంది. టన్నెళ్ల వద్ద హెడ్ రెగ్యులేటర్లు, రిటైనింగ్ వాల్, వింగ్లు, రిటర్నుల నిర్మాణం పూర్తి చేయాలి. ఈ ప్రభుత్వం వచ్చాక నాలుగు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల పనికి రెండు వేల రెండు వందల క్యూబిక్ మీటర్లు చేసింది. శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం ప్లస్ రెండు వందల అరవై రెండు పాయింట్ రెండు సున్నా మీటర్లకు చేరడంతో పనులు ఆగిపోయాయి. నీటి మట్టం ప్లస్ రెండు వందల యాభై ఆరుకొస్తే పనులకు వీలవుతుంది. మొదటి టన్నెల్లో మిగిలి ఉన్న పదిహేను మీటర్ల మేర లైనింగ్ పనులు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేయాలనేది ప్రణాళిక. రెండో టన్నెల్లో రెండు వేల ఇరవై నాలుగు మే నాటికి ఆరు వేల తొమ్మిది వందల నలభై మీటర్ల బెంచింగు పని మిగిలి ఉంటే ఆరు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మీటర్లు పూర్తి చేశారు. ఆరు వేల తొమ్మిది వందల నలభై మీటర్ల లైనింగ్ చేయాల్సి ఉంటే ఇప్పటికీ మూడు వేల రెండు వందల యాభై నాలుగు మీటర్లు పూర్తి చేశారు. ఈ ఏడాది జూన్ నాటికి ఇవి పూర్తి చేయాలనేది లక్ష్యం. టన్నెల్ బోరింగ్ మిషన్కు స్వస్తి చెప్పి బ్లాస్టింగ్తో పాటు మనుషుల సాయంతో టన్నెల్ తవ్వకాలు చేపట్టడంతో ఆ మట్టి బయటకు తీసుకొచ్చేందుకు మొదటి టన్నెల్లో రోడ్డు నిర్మించారు. రెండు టన్నెళ్ల మధ్య మార్గం ఏర్పాటు చేశారు. శ్రీశైలం జలాశయం వద్ద పోసిన మట్టి కూడా బయటకు తీసుకొచ్చాక తొలి టన్నెల్లో రోడ్డు తొలగించేందుకు ఆస్కారం ఉంటుంది. రెండు టన్నెల్లో ఉన్న టీబీఎంను ధ్వంసం చేయాల్సి ఉంది. ఈ అంశం న్యాయస్థానం పరిధిలో ఉంది. వెలిగొండ టన్నెళ్ల నుంచి నల్లమల సాగర్ జలాశయానికి నీళ్లు తీసుకెళ్లేది ఫీడర్ కాలువ. ఇందులో ఐదు వందల మీటర్ల మేర హార్డ్ రాక్ ఉంది. తవ్వకం పనులు జరుగుతున్నాయి. దీనిపై అండర్ టన్నెల్ నిర్మాణం, ఎస్కేప్ రెగ్యులేటర్, టెయిల్ ఎండ్ రెగ్యులేటర్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఫీడర్ కాలువకు లైనింగ్, ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రిటైనింగ్ వాల్ పనులు గుత్తేదారుకు అప్పచెప్పారు. ఆ పనులు జరుగుతున్నాయి.
రిజర్వాయర్ నుంచి తీగలేరు కాలువ, తూర్పు ప్రధాన కాలువకు నీళ్లు మళ్లించేందుకు హెడ్ రెగ్యులేటర్ పనులు జరుగుతున్నాయి. తీగలేరు కాలువ హెడ్ రెగ్యులేటర్ కాంక్రీటు పనులు పూర్తయ్యాయి. గేట్ల తయారీ, తూర్పు ప్రధాన కాలువ హెడ్ రెగ్యులేటర్ స్లాబ్ పనులు జరుగుతున్నాయి. నల్లమల సాగర్లో నీళ్లు నిలిపితే పదకొండు గ్రామాల్లో ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క కుటుంబాల వారు నిర్వాసితులవుతున్నారు. పునరావాస కాలనీల పనులు జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించి దాదాపు ఆరు వందల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. రెగ్యులర్ నిర్మాణ పనులకు సంబంధించి ఇరవై తొమ్మిది కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి.